సర్పంచ్ అభ్యర్థులు వారి గుర్తులకు ప్రచారం చేసుకునేందుకు కూడా, తమ గుర్తుకే ఓటు వేయాలని ఓటర్లను కోరేందుకు కూడా రెడీ అవుతున్నారు. కాగా మూడో ఎన్నికలకు బుధవారం నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. ఎన్నికల షెడ్యూల్ ప్రకారం రెండో విడత పోలింగ్ డిసెంబర్ పద్నాలుగున, మూడో విడత పోలింగ్ డిసెంబర్ పదిహేడున జరగనుంది. మూడు విడతలుగా జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇప్పటి వరకు రెండు దశల నామినేషన్ల ప్రక్రియ పూర్తయింది. తొలి విడతలో డిసెంబర్ పదకొండున జరిగే పోలింగ్కు అభ్యర్థులకు గుర్తులు కేటాయించడం జరిగింది. ఎన్నికల సంఘం దీంతో సర్పంచ్ అభ్యర్థులు వారి గుర్తులకు సంబంధించినటువంటి ప్రచారం చేసుకునేందుకు కూడా, తమ గుర్తుకే ఓటు వెయ్యాలని కూడా ఓటర్లను కోరేందుకు కూడా రెడీ అవుతా ఉన్నారు. కాగా మూడో ఎన్నికలకు సం బుధవారం నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానుంది. ఎన్నికల షెడ్యూల్ ప్రకారం రెండో విడత పోలింగ్ డిసెంబర్ పద్నాలుగున, మూడో విడత పోలింగ్ డిసెంబర్ పదిహే పదిహేడవ తేదీన జరగనున్నాయి. మరోవైపు సర్పంచ్ ఎన్నికల నిర్వహణ కోసం ముప్పై ప్రత్యేక గుర్తులను కేటాయించారు ఎన్నికల సంఘం. ఈ గుర్తులో ప్రాధాన్యత క్రమంలో ఉంగరం, కత్తెర, bat, football, lady purse, T V remote, toothpaste, sponsor అంటే పాన, స్పానర్, పాన, చెత్త డబ్బా, నల్ల బోర్డు, బెండకాయ, కొబ్బరి తోట, వజ్రం, బకెట్, డోర్ హ్యాండిల్, టీ జల్లెడ, మంచం, టేబుల్, బ్యాటరీ లైట్, బిస్కెట్, వేణువు, చెప్పులు, గాలి బుడగ, క్రికెట్ స్టంప్స్ వంటి నిత్య జీవితంలో ఉపయోగించే వస్తువులకు సంబంధించిన గుర్తులు కేటాయించడం జరిగింది. సర్పంచ్ అభ్యర్థులకు సంబంధించిన గుర్తులకు గులాబీ రంగు బ్యాలెట్ పేపర్పై